అగ్రరాజ్యంలో ఓ సిటీలోని బిజీ రోడ్కు భారతీయ డాక్టర్ పేరును పెట్టుకుంది. ఆయన తెలుగు నేలపై పుట్టి ఇక్కడ వైద్య విద్యను అభ్యసించి అమెరికాలో స్థిరపడ్డ డాక్టర్. అంతేకాదు, కమ్మ కులంలో జన్మించిన గొప్ప మేధావి. ఆయన పేరు బావికాటి జయరాం నాయుడు. ఈయన అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం పెద్దకొట్టాలపల్లి గ్రామానికి చెందిన ఓ రైతు కుటుంబంలో జన్మించారు. చిన్నతనం నుంచే చదువంటే ఎంతో ఆసక్తి చూపేవారు జయరాం నాయుడు. ఆంధ్ర యూనివర్సిటీలో ఎంబీబీఎస్ సీట్ వచ్చింది. తల్లిదండ్రులను ఒప్పించి ఆ కోర్సులో జాయిన్ అయ్యారు జయరాం నాయుడు. పంతొమ్మిది వందల అరవై ఆరులోనే మంచి మార్కులతో ఎంబీబీఎస్ విద్యను పూర్తి చేశారు. అప్పట్లో అమెరికాలో భారతీయ వైద్యులకు చాలా డిమాండ్ ఉండేది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో అమెరికా వెళ్లి టెక్సాస్లో స్థిరపడ్డారు. అక్కడ కార్డియాలజీ విభాగంలో విశిష్ట సేవలందించారు. టెక్సస్లో ఏకంగా త్రీ హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ను నిర్మించారు జయరాం. అక్కడి వారికి అద్భుతమైన వైద్య సేవలు అందిస్తున్నారు. ఇప్పటికీ టెక్సస్ సిటీలో ఈయనే టాప్ కార్డియాలజిస్ట్. ఎంతో మంది ఈయన వద్ద అసిస్టెంట్లుగా పనిచేసి సక్సెస్ఫుల్ డాక్టర్లుగా పేరు తెచ్చుకున్నారు. కొద్ది రోజుల పాటు టెక్సస్ మెడికల్ బోర్డు సభ్యుడిగా కూడా పనిచేశారు బావికాటి జయరాం నాయుడు. ఆ సమయంలో ప్రభుత్వానికి ఎన్నో సలహాలిచ్చారు. దీంతో ఈయన సేవలకు అక్కడి ప్రభుత్వం ఫిదా అయింది. వైద్య వృత్తిలో ఈయన చేసిన సేవలకు గాను టెక్సస్లోని ఓ వీధికి ఈయన పేరు పెట్టాలి అని నిర్ణయించింది. ఎప్పుడూ బిజీగా ఉండే ఓ రోడ్కు డాక్టర్ జె నాయుడు అనే పేరు పెట్టింది.
Subhamastu dot co కమ్మవారి ప్రత్యేక వివాహ వేదిక. కమ్మనైన వివాహాలకు అమ్మలాంటి చిరునామా.